apdeputycmpawankalyan హీరోగా వస్తున్న లేటెస్ట్ మూవీ హరిహర వీరమల్లు. ఎప్పుడో రిలీజ్ కావాల్సిన ఈ సినిమా ఇప్పుడు మళ్ళీ గాడిలో పడింది. అతి త్వరలోనే రిలీజ్ కానుంది హరిహర వీరమల్లు. అయితే ఈ సినిమాకు క్రిష్ జాగర్లమూడి జ్యోతి కృష్ణ దర్శకత్వం వహించారు. భారీ బడ్జెట్తో పీరియాడికల్ సినిమాగా ఏఎం రత్నం నిర్మించారు. నిధి అగర్వాల్ హీరోయిన్గా మెరవనుంది. ఎంఎం keeravani సంగీతం అందిస్తున్న ఈ సినిమా సంగతి తెలిసిందే. అయితే గురువారం అంటే జూలై మూడవ తేదీన హరిహర వీరమల్లు ట్రైలర్ రిలీజ్ చేయబోతున్నట్లు మేకర్స్ ప్రకటించారు. ఈ మేరకు ఇప్పటికే చిత్ర బృందం అధికార ప్రకటన చేసింది. ఈరోజు ఉదయం పదకొండు గంటల పది నిమిషాలకు ఈ సినిమా యొక్క ట్రైలర్ను విడుదల చేయబోతున్నట్లు మేకర్స్ ప్రకటించారు. అయితే ఇలాంటి నేపథ్యంలోనే మరో కీలక అప్డేట్ ఇచ్చేసింది చిత్ర బృందం. అయితే ఇలాంటి నేపథ్యంలో మరో కీలక అప్డేట్ ఇచ్చేసింది చిత్ర బృందం. హరిహర వీరమల్లు ట్రైలర్ మూడు నిమిషాల ఒక సెకండ్ పాటు ఉంటుందని ఈ సందర్భంగా చిత్ర బృందం ఓ పోస్టును కూడా వదిలింది. దీంతో ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. కాగా హరిహర వీరమల్లు సినిమా సెన్సార్ పనులు ఇప్పటికే పూర్తయ్యాయి. దీంతో ట్రైలర్పై విడుదల వస్తున్న నేపథ్యంలో అంచనాలు కూడా సినిమాపై భారీగా పెరిగిపోయాయి. ఇదలా ఉండగా ఈ సినిమా ఈ నెల ఆఖరున రిలీజ్ కానుంది. ఈ ట్రైలర్లో పవన్ కళ్యాణ్ పాత్రకు సంబంధించిన elevation scenes, political dialogues highlight కానున్నాయని తెలుస్తుంది. ట్రైలర్ ఫైనల్ కట్ను పవన్ కళ్యాణ్, త్రివిక్రమ్ శ్రీనివాస్ కలిసి వీక్షించి దర్శకుడిని అభినందించడం మనం చూసాం. ఈ చిత్రంలో కథానాయికగా నిధి అగర్వాల్ నటించింది. ఇందులో మునుపెన్నడూ కనిపించని గెటప్లో కనిపించబోతున్నారు పవన్ కళ్యాణ్. మొదట క్రిష్ దర్శకత్వంలో ప్రారంభమైన ఈ చిత్రాన్ని ఆ తర్వాత నిర్మాత ఏఎం రత్నం తనయుడు జ్యోతికృష్ణ పూర్తి చేశారు. బాలీవుడ్ నటుడు బాబీ డియోల్తో పాటు అనుపమ్ ఖేర్, సత్యరాజ్ వంటి ప్రముఖులు కూడా ఈ సినిమాలో కీలక పాత్రలో పోషిస్తున్నారు.